Hello everyone, welcome back to my channel. And ఈరోజు వచ్చేసి మనము Maharashtra and M P Madhya Pradesh most famous breakfast poha ఎలా చేయాలో చూసేసుకుందాము. దీన్ని అటుకులు ఉప్మా కూడా అంటారు. సో రండి మరి ప్రాసెస్ చూసేసుకుందాము. ఫస్ట్ అయితే ఇలా ఒక స్ట్రెయినర్ తీసుకుందాము. ఇందులోకి వచ్చేసి టూ కప్స్ అయితే నేను అటుకులు తీసుకున్నాను. అటుకులను అయితే మనము బాగా వాష్ చేసేసుకోవాలి. సో అటుకులు అనేవి వాష్ చేసేటప్పుడు మీరు వాటిని నానబెట్టవచ్చు, లేదంటే మాత్రం ఇగోండి ఇలా డైరెక్ట్గా అయితే కడిగేయచ్చు. నానబెడితే ఏంటంటే ఎక్కువసేపు నానాయి అంటే మాత్రం ముద్దగా అయిపోతాయి కాబట్టి ఇలా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ కడుక్కుంటే సరిపోతుంది. కడిగేసి మనం పక్కన పెట్టేసామనుకోండి, అవే వాటికవే నానిపోతాయి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఖచ్చితంగా వాటికి మనం టైం ఇవ్వాలి నానడానికి. సో అటుకులు అనేవి ఇలా నానిన తర్వాత మనం poha అయితే చేయడానికి రెడీగా ఉంటుందన్నమాట. సో రండి మరి ఇంగ్రీడియంట్స్ చూసేసుకుందామా. ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఆనియన్స్ తీసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, పల్లీలు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా జీలకర్ర, ఆవాలు. సో ఇక్కడ వచ్చేసి మన అటుకులు అయితే బాగా నీట్గా నానిపోయాయి చూసారా. ఇలా ఈ విధంగా నానిపోవాలి మెత్తగా. సో అటుకులు అనేవి ఇలా ప్రాపర్గా నానిన తర్వాత దీంట్లోకి అయితే మనము ఫస్ట్ వచ్చేసి సరిపడా ఉప్పు ఇందులోనే వేసేసుకుందాము. ఫ్రై అయ్యేటప్పుడు వేయకూడదు. సో ఉప్పు వేసుకున్న తర్వాత అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఇందులో మనము పసుపు వేసేసుకుందాము. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత దీన్ని మనం నీట్గా ఉప్పు పసుపు అనేది అటుకుల్లోకి బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. అది మొత్తం నీట్గా కలిపేసుకున్న తర్వాత వెంటనే మనము మన అటుకులు ఉప్మా చేయడం స్టార్ట్ పెట్టేసుకోవాలి. సో అటుకులు ఉప్మా చేయడానికి ప్రాసెస్ ఏంటో చూసేసుకుందాం రండి మరి. సో ఫస్ట్ వచ్చేసి మనం ఒక కళాయి తీసుకుందాం. దాన్ని హీట్ చేసేసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఇక్కడైతే నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు వేసేసుకొని దాన్ని రెండు నిమిషాల పాటుగా వేగనిద్దాము. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో అయితే మనం హీట్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేయించిన తర్వాత మనం ఇందులోకి వచ్చేసి పల్లీలు వేసేసుకుందాము. ఫస్ట్ ఆనియన్స్ వేయకూడదు. పల్లీలు, పచ్చిమిర్చి ప్రాపర్గా వేగిన తర్వాతే మనం ఇందులోకి అయితే ఆనియన్స్ అనేది వేసుకుంటాము. సో పల్లీలు, పచ్చిమిర్చి ఒక వన్ మినిట్ వరకు మనం ఆయిల్లోకి వేగనిద్దాము. ఇలా ఆయిల్లోకి వేగిన తర్వాత తర్వాత వచ్చేసి మనం ఇందులోకి కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు కూడా ఒక వన్ మినిట్ దాకా ప్రాపర్గా వేగిన తర్వాత ఇందులో అయితే మనం ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాము. ఆనియన్స్ అనేవి బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసేసి ఒక టూ మినిట్స్ దాకా మనం ఈ ఆయిల్లో అయితే ఆనియన్స్ని వేగనిద్దాము. ఆనియన్స్ అనేవి మరీ నల్లగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. సో ఆనియన్స్ అనేవి ప్రాపర్గా వేగిన తర్వాతే మనం ఇందులోకి అటుకులు ఏదైతే మనం నానబెట్టుకున్నామో అవి వేసుకోవాలి. సో ఈ అటుకులు ఉప్మా అనేది చాలా ఈజీ అండి. మీరు బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ ఈజీగా చేసేయచ్చు. మరి దీనికి పెద్దగా టైం ఏం పట్టదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోద్ది ఇది. సో మనం ఇక్కడ ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులోకి అయితే నానబెట్టుకున్న poha అయితే వేసేసుకుందాము. అటుకులు అటుకులు వేసిన తర్వాత దీన్ని ప్రాపర్గా నీట్గా కలిపేసుకోవాలి, అంతా కలిసేటట్టుగా. కలుపుకున్న తర్వాత దీన్ని మనము మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటుగా లో ఫ్లేమ్లోకి ప్రాపర్గా కుక్ అవ్వనిద్దాము. అలా కుక్ అయిన తర్వాత దీంట్లోకి అయితే మనము సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే తురుముకున్న కొబ్బరి కూడా వేసుకుంటారు చాలామంది, చాలా బాగుంటుంది టేస్ట్. సో చాలా ఈజీ అండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, కొత్తగా ఏదైనా చేయమంటారు కాబట్టి సో ఈవినింగ్ స్నాక్స్లో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఈ ఉప్మాని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి రివ్యూ ఎలా ఉందో కమెంట్స్ బాక్స్లో మాత్రం వచ్చి కమెంట్స్ చేయండి. సో ఒకవేళ మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రము సబ్స్క్రైబ్ చేయండి. And till then bye, have a good summer.